కాంగ్రెస్ పార్టీలో తెలంగాణ రాష్ట్రంలో మంచి లీడర్ ఎవరన్నా ఉన్నారా అంటే అది సీతక్క ఒక్కతే. సీతక్కకు ఉన్నటువంటి మనసు ఈ కాంగ్రెస్ పార్టీలో ఏ మంత్రికి, ఏ ఎమ్మెల్యేకు ఉందో లేదో నాకు తెలియదు, కానీ సీతక్కకు మాత్రం హ్యాట్సప్ చెప్పాలి. ఎందుకంటే సీతక్క మాటలు అట్లనే ఉంటాయి, సీతక్క మనసు కూడా చాలా మంచిది. నేను సీతక్కను డైరెక్ట్ చూడకపోయినా, సీతక్కతోని మాట్లాడకపోయినా నేనైతే విషయం చెప్తున్నా, కరోనా టైంలో సీతక్క చాలా హెల్ప్ చేసింది. ఎక్కడెక్కడో ఉన్నటువంటి మారుమూల ప్రాంతాలలో, మారుమూల గ్రామాలలో ఉన్నటువంటి పేదల దగ్గరికి కరోనా టైంలో తినడానికి తిండి తీసుకుపోయింది, బట్టలు తీసుకుపోయింది, నీళ్లు తీసుకుపోయింది. ఇక అంతేకాకుండా అక్కడక్కడ వర్షాలకు కూడా, తుఫాన్ వచ్చిన సమయంలో కూడా నేను వీడియోలు చూసిన, కొన్ని వీడియోలల్లో సీతక్క పడవల కూడా పోయింది. పడవల పోయి అది ఎక్కడెక్కడనో అడవిలా, జంగల్లా, ఎక్కడ పడితే అక్కడ మారుమూల గ్రామాలలో ఉన్నటువంటి పేద ప్రజల దగ్గరికి పోయి మొత్తం మీద అక్కడ ఆహారం అందించి వచ్చినటువంటి ఘనత ఎవరికి ఉన్నదంటే అది సీతక్కకే ఉంది. సీతక్క చేసినటువంటి సహాయం మామూలు సహాయం కాదు. సీతక్కకు మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే కావచ్చు, ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ హ్యాట్సప్ చెప్పాలి సీతక్కకు ముఖ్యంగా. ఇక సీతక్కకు మంత్రి పదవి ఇచ్చిండ్రు కదా, ఇక ఈ మంత్రి పదవిలో సీతక్క ఖచ్చితంగా నేను చెప్తున్నా మంచి రిజల్ట్తోని సీతక్క శాఖ మాత్రం కాపాడుతుంది. సీతక్క శాఖ మాత్రం బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఆ శాఖలో అని నేను అంటున్నా. ఇక ఇక్కడ గ్రామాల్లో అన్ని సదుపాయాలు కల్పించండి అంటూ ఇక సీతక్క ఆదేశాలు జారీ చేసింది. ఇక పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క, ఇక సీతక్కకి ఇచ్చినటువంటి శాఖ పంచాయతీరాజ్. ఇక అభివృద్ధి కార్యక్రమాల్లో జాప్యం వద్దు, అధికారులకు ఆదేశాలు జారీ చేసినటువంటి సీతక్క. అభివృద్ధి కార్యక్రమాలు ఏవైనా చేపడితే మాత్రం అందులో జాప్యం అస్సలే చేయొద్దు. ఇచ్చినటువంటి ఆ పని ఏదైతే ఉందో అది పూర్తి చేయాలి. అలాంటిదే సీతక్క యొక్క పని. ఏ అధికారి కూడా దాన్ని నెగ్లెక్ట్ చేసినా, జాప్యం చేసినా సీరియస్గా యాక్షన్ అని చెప్తున్నటువంటి సీతక్క. ఇక రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉపాధి హామీ పనుల కింద ఈసారి ఫామ్ పాండ్స్, ఇక షిప్ పాండ్స్, గ్రామ పంచాయతీ, అంగన్వాడీ భవనాల నిర్మాణం, మహిళా భవనాలకు ప్రాధాన్యం ఇచ్చేలా ఇక ప్రణాళిక రూపొందించాలని పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క అధికారులను ఆదేశించారు. మొత్తానికి సీతక్క అధికారులను ఆదేశించినటువంటి అంశం ఏంటంటే ఇక ఫామ్ పాండ్స్, ఇక ఫిష్ పాండ్స్, గ్రామ పంచాయతీ, అంగన్వాడీ భవనాల నిర్మాణం, మహిళా భవనాలకు ప్రాధాన్యత కల్పించండి. ఈ విషయం పైన అధికారులు గట్టిగా ప్రయత్నం చేయండి, గట్టిగా పనిచేయండి అని గట్టిగా చెప్పినటువంటి సీతక్క ఆదేశాలు జారీ చేశారు. ఇక గత ప్రభుత్వ హయాంలో గ్రామ పంచాయతీలలో ఇక సర్పంచులు ఇక సుమారు 800 కోట్ల విలువైనటువంటి పనులు పూర్తి చేసినా ఆ బిల్లులు చెల్లించకపోయిందని మంత్రి వెల్లడించారు. పూర్తి చేసిన పనులకు బిల్లులు పెండింగ్లో ఉండి సర్పంచులు ఇబ్బందులు పడుతున్నటువంటి విషయం మంత్రి దృష్టికి రావడంతో ఆమె ఈ విధంగా స్పందించారు.
ఇక పోయిన గతంలో సర్పంచులు చేసి గ్రామాలలో సర్పంచులు, రాష్ట్రం మొత్తంలో గ్రామాలలో సర్పంచులు చేసిన పనులు ఏంటంటే 800 కోట్ల విలువైనటువంటి పనులు చేసిర్రు. వాళ్ళకి ఇంతవరకు బిల్లులు రాలేదట. ఈ బిల్లులు రానటువంటి ప్రస్తావన సీతక్క దగ్గర దాకా వచ్చేసింది. ఇక సీతక్క దాని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూద్దాం. ఈ గ్రామాలలో అన్ని మౌలిక సదుపాయాలు కల్పించాలని, అభివృద్ధి కార్యక్రమాలలో ఎలాంటి జాప్యం జరగకూడదని అధికారులను మంత్రి సీతక్క ఆదేశించారు. శుక్రవారం ఆమె సచివాలయంలో తమ శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ కింది స్థాయి అధికారులు కూడా ప్రజలకు ఉపయోగపడేటువంటి పనులు చేయటానికి ఇక సలహాలను ఇవ్వాలని కోరారు. ఇక ప్రజలు తమ సమస్యలతో అధికారుల వద్దకు వస్తే పరిష్కరించాలని, కార్యాలయాల చుట్టూ ఇక పలుమార్లు తిప్పుకోవద్దని కూడా చెప్పారు. గ్రామీణ అభివృద్ధి అధికారులకు 2 నెలలుగా జీతాలు విడుదల కాలేదన్నటువంటి అంశం మంత్రి దృష్టికి రాగానే వారి జీతాల కోసము 46 కోట్లు విడుదల చేయించారు. ఇక పిఆర్ శాఖ ద్వారా గ్రామాలలో జరుగుతున్నటువంటి అభివృద్ధి, ఇతర కార్యక్రమాల వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. మొత్తానికి గ్రామ పంచాయతీల మీద చర్యలు తీసుకోబోతున్నటువంటి సీతక్క. సీతక్క మాత్రం ఖచ్చితంగా ఈ గ్రామాలలో గ్రామ పంచాయతీరాజ్ సర్పంచ్లకు సంబంధించి ఇక్కడ అంగన్వాడీ, మహిళా భవనాలు వీటన్నింటిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకుంటుంది. తీసుకొని వీటన్నింటినీ మొత్తానికి పరిష్కారం, వీటన్నిటికీ పరిష్కారం కూడా చేస్తుందని నేను భావిస్తున్నా. ఇంకొకటి 46 కోట్లు విడుదల చేయించారు. ఏది ఇక్కడ గ్రామీణ అభివృద్ధి అధికారులకు 2 నెలలుగా జీతాలు రాలే. ఏది గ్రామీణ అభివృద్ధి అధికారులకు, వాళ్ళ కోసం 46 కోట్లు విడుదల చేయించిండ్రు సీతక్క. తమ శాఖలో మొత్తం మీద 46 కోట్లు విడుదల చేయించినటువంటి సీతక్క. ఈ విధంగా సీతక్క, మంత్రి సీతక్క ఇక మొత్తానికి ఆ గ్రామాల్లో చర్యలు తీసుకోబోతున్నామని చెప్పింది.